హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. చారుమతి చారల పులి నాలుగవ భాగం చివరి భాగం చెప్పుకుందాం. శ్రీదేవి అందగాడైన వీర విజయ్ని చూసి సిగ్గుతో తలదించుకుంది. వారికి నా అభివాదాలు చెప్పండి. నువ్వు పరదేశీలా ఉన్నావు, మా రాజ్యంలోనే ఉండిపో, నీకు కోరిన ఉద్యోగం ఇస్తాను అని రాజు అన్నాడు. వీర విజయ్ ఒప్పుకున్నాడు. రాత్రి మహారాజు దంపతులు శ్రీదేవితో విందు తీసుకున్నాడు. ఆమెకు బాగైందని మిసాసి దండు వచ్చి నిన్నే పెళ్లాడతాను అన్నాడు. మారిపోయే నీలాంటి వాణ్ణి నేను పెళ్లి చేసుకోను, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో. పాంజీరకు నేనే ఏలికను, మీ నాన్న నన్ను కాదనలేడు. మర్యాదగా పెళ్ళాడు, లేదా బలవంతంగా పెళ్లాడతాను. కోటలో మాకు తిరుగులేదు అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. సరస్వతి, అమ్మా, నేను ముసలివాణ్ణి, మిసాసును ఎదుర్కోవటం నాకు చేతగాదు, ఏం చేయటం అన్నాడు. నేను విజయ్ని పెళ్లాడాలనుకుంటున్నాను, విజయ్ ద్వారా మిసాసికి బుద్ధి చెబుదాం. వీర విజయ్ని రహస్యంగా పిలిచి చెప్పాడు మహారాజు. ఆ విషయాలు తనకి వదిలేయమన్నాడు వీర విజయ్. మారువేషాల్లో కోటంతా తిరిగాడు. సైన్యము మిసాసి దండు పక్షాన ఉంది. తను ఒంటరిగా అందర్నీ ఎదిరించటం అసంభవం. శ్రీదేవిని కలిసి నల్లహంస ఎక్కడుందో తెలుసా అన్నాడు. అది మా కుటుంబీకులకు తప్ప బయటి వారికి తెలియదు. మీకెలా తెలుసు? తర్వాత చెబుతాను, దాని గురించి చెప్పు. దాన్ని బయటవారు తీస్తే ఏలిక తక్షణం మరణిస్తాడు. అందుకే చాలా పటిష్టమైన దుర్గంలో ఉంచాం. ఆమెతో ఏం చేయాలో చెప్పాడు. ఆమె ముఖం విప్పారింది. తండ్రితో మిసాసి దండును పెళ్లాడతానని అతనికి పట్టాభిషేకం చేయమంది. అతనికి అర్థం కాలేదు. అన్నీ మీకు తర్వాత తెలుస్తాయి నానా, ఇప్పుడే అడగవద్దు అంది. సరస్వతి వైభవంగా మేనల్లుడికి పట్టాభిషేకం చేశాడు. పెళ్లి ప్రయత్నాలు కూడా ప్రారంభమయ్యాయి. మిసాసిదండు ఇంత సులభంగా రాజ్యము శ్రీదేవి దక్కుతున్నందుకు సంతోషించాడు. వీరవిజయి భూగృహంలోకి చొరబడి నిప్పుల బావి నూనె బంక మడుగు దాటి పూసల మధ్య ఉన్న సరోవరంలో తిరిగే నల్లహంసను చేరుకున్నాడు. దాన్ని తీసి సంచీలో వేసుకుని పైకి వచ్చాడు. మిసాసిదండు మేడ మీద నుంచి క్రిందకి గెంటబడి మరణించాడు. విజయ్ శ్రీదేవిని కలిసి, నేను కొంచెం పని మీద వెళ్తున్నాను, నెల రోజుల్లో వచ్చి నిన్ను పరిణయమాడతాను అన్నాడు. ఆమె కూడా వస్తానంది. మృదువుగా తిరస్కరించాడు. చాలా కష్టమైన ప్రయాణం అది, నా కర్తవ్యం నెరవేర్చిరాని అన్నాడు. మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అంది వీడ్కోలుగా.
వీర విజయ్ ద్వీపం దాటి తిరిగి గుర్రం మీద పయనించి పఠాన్ కోట కొండలు చేరుకున్నాడు. రాత్రిపూట రాక్షసులు మద్యం త్రాగి గంతులు వేస్తున్నారు. మధ్య మధ్యలో మాంసం ముక్కలు తింటున్నారు. మూడో జాములో నిశ్శబ్దమైంది. రాక్షసుల మూక నిద్రలో ఉండగా కోట చేరుకుని పై బురుజులోకి దాక్కున్నాడు. గాంట్రి సభ్యులు అనే రాక్షస సోదరులు రాక్షస రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. వాళ్ళిద్దరికీ కాళ్ళు లేవు, కాని నాలుకను కోరినంత మేర చాపగలరు. నాలుకతో చుట్టి శత్రువుల్ని చంపేస్తారు. వీర విజయ్ వారిని చూశాడు. ఇద్దరూ చిన్న కొండల్లా ఉన్నారు. నల్లహంస అతనితో, వారి మీద ఏ ఆయుధాలు వేయకు, అవి తిరిగి నీకే వస్తాయి. నేను రాక్షస స్త్రీగా రూపం దాల్చుతాను, వారినో ఆట ఆడిస్తా అంది. నల్లహంస రాక్షస కాంతగా మారి వారి ముందు ఆడింది పాడింది. గాంట్రి సభ్యులామె అందానికి ముగ్ధులయ్యారు. నా దగ్గరికి రా, నా దగ్గరికి రా అని కేకలు వేస్తున్నారు. ఇద్దరి దగ్గరికి ఎలా వస్తాను? మీలో ఎవరు బలవంతుడో నన్ను తెలుసుకోనియండి, అప్పుడు వారి దగ్గరికి వస్తాను. అన్నదమ్ములు ఇద్దరూ నాలుకలు చాపి ఒకరినొకరు లుంగేసుకున్నారు. ఇద్దరూ సమాన బలవంతులు. ఒకరి నాలుకతో మరొకరి కంఠాన్ని మెలిపెట్టారు. ఊపిరి ఆడకపోతున్నా వారి పట్టు వదల్లేదు. దాంతో ఇద్దరూ ఒకేసారి చచ్చిపోయారు. ఆసనాలు బద్దలైపోయినాయి. లోపలి మడుగులో తెల్ల తాబేలు కనిపించింది. దాన్ని తీసుకోబోతూ ఉండగా అది మీద పడి యుద్ధం చేసింది. దాని బలం ముందు నిలబడలేకపోతున్నాడు. ఇంతలో నల్లహంస వచ్చి అతడికి సాయపడింది. అది విసిరిన తీగలో తెల్ల తాబేలు బందీ అయింది. రెంటినీ తీసుకుని వేగిరంగా అడవికి చేరుకున్నాడు. చారలపులి అతన్ని చూసి సంబరపడింది. నల్లహంస తెల్ల తాబేళ్లని చారలపులి మీద బలిదానం చేశాడు. చారలపులి సినాంగ సిద్ధి ఋషిగా మార్పు చెందాడు. బిడ్డా, నా శాపం పోగొట్టావు అంటూ అతన్ని పల్లెలోని తల్లిదండ్రుల దగ్గరకు తీసుకువెళ్ళాడు. చారుమతి తిరిగి అందాల స్త్రీగా, జమదగ్నికి చూపు శివాంగి సిద్ధి వల్ల వచ్చాయి. బిడ్డను చూసి ఇద్దరూ పొంగిపోయారు. చారలపులిగా ఉన్న నాకు తిరిగి జన్మనిచ్చాడు నీ బిడ్డ. చారుమతి, అందరి కష్టాలు తీరాయి. ఇక మీకు సర్వశుభాలు చేకూరుతాయి. శ్రీదేవితో వీర విజయ్ కళ్యాణం జరిపించండి అన్నాడు శివాంగి సిద్ధ. అతని కళ్యాణం మీరే దగ్గరుండి జరిపించాలి అన్నారు వారిరువురు. తప్పకుండా నడవండి, పెళ్లివారింటికి వెళదాం అన్నాడు. సరస్వతి శ్రీదేవి వీర విజయుల పెళ్లి వైభవంగా జరిపించి పిమ్మట అతనికి పట్టాభిషేకం చేయించాడు. చారుమతి జమదగ్ని కొడుకు దగ్గరే ఉండిపోయారు. శివాంగి సిద్ధ తర్వాత హిమాలయాలకి తపస్సుకు వెళ్ళిపోయాడు.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక చిన్న కథ చెప్పుకుందాం. కథ పేరు రాజనీతి. కీర్తిచంద్రుని పాలనలో కోసల రాజ్యము సకల సంపదలకు ఆలవాలమై ఉండేది. పండిత సదస్సులతోనూ కవి సమ్మేళనాలతోనూ రాజదర్బారు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. నిత్యము జరిగే వినోద కార్యక్రమాలు, విలాస సంబరాలు ఆ రాజ్య ప్రజలను ఆనంద డోలికల్లో ముంచెత్తేవి. రాజ్యపాలనలోనూ న్యాయ విచారణలోనూ కీర్తిచంద్రుని ప్రతిభ అపూర్వమైనది. పొరుగు రాజ్యాధిపతులు సహితం ఒక్కొక్కసారి కీర్తిచంద్రుని సలహాలను కోరేవారు. రాను రాను కీర్తిచంద్రుని వయసు పైబడటంతో రాజ్యపాలన భారమైంది. అందువలన పాలనా బాధ్యతలను తన తదనంతరం తన కుమారుడికి అప్పజెప్పాలని సంకల్పించాడు. అయితే తన కుమారులిద్దరూ కవలలు అయినందున రాజ్యాధికారాన్ని ఎవరికి అప్పజెప్పాలన్నది అతనికి ఒక సమస్యగా పరిణమించింది. కవలలు కావటం మూలాన వసంతుడు, హేమంతుడు రూపురేఖల్లో అందచందాల్లో ఒకే పోలికన ఉండేవారు. అంతేకాక వేట, విలువిద్య, గుర్రపు స్వారీ, కత్తిసాము మొదలైన అన్ని రంగాల్లోనూ ఏ ఒక్కరూ మరొకరికి తీసిపోయేవారు కాదు. అందువలన కీర్తిచంద్రునికి ప్రతిష్టాకరమైన తన రాజ్యాన్ని తన కుమారులిద్దరిలో ఎవరి చేతుల్లో పెట్టాలా అన్న విషయం ప్రశ్నగా మారిపోయింది. ఆ విషయమై కీర్తిచంద్రుడు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. మరునాడు తన కుమారులిద్దరినీ పిలిచి, రాకుమారులారా, రాజనేవాడు తెలివితేటలు, బుద్ధి కుశలత కలవాడేగాక శక్తివంతుడు, సంపూర్ణ ఆరోగ్యవంతుడు కూడా అయి ఉండాలి. నాకా వయసు మీరుతోంది, బాధ్యతలు భారమనిపిస్తున్నాయి. రాజ సాంప్రదాయం ప్రకారము పరిపాలనా అధికారము పెద్ద కుమారుడికి చెందుతుంది. కానీ మీరిద్దరూ కవలలు కావటం వల్ల రాజ్యపాలనను మీ ఇద్దరిలో ఎవరికి అప్పజెప్పాలా అన్న సమస్య ఎదురైంది. రాజనేవాడు శక్తిమంతుడు, సంపూర్ణ ఆరోగ్యవంతుడు మాత్రమే కాక తెలివితేటలు, బుద్ధి కుశలత కలవాడుగా కూడా ఉండాలి. అందుకే మీ ఇద్దరికీ ఓ పరీక్ష పెడుతున్నాను. ఈ పరీక్షలో ఎవరు నెగ్గితే రాజ్యాధికారం వారికే దక్కుతుంది అని చెప్పి కుమారులిద్దరినీ వేరువేరుగా వేటకు వెళ్ళి రెండు క్రూర జంతువులను చంపి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు కీర్తిచంద్రుడు. వసంతుడు కొద్దిసేపట్లోనే ఒక ఆడపులిని చంపి తెచ్చి రాజు ముందు ఉంచాడు. అది చూసి కీర్తిచంద్రుడు, వసంత, ఇంత తక్కువ సమయంలో ఓ పులిని ఎలా వేటాడగలిగావని వసంతుణ్ణి ప్రశ్నించగా, వసంతుడు, నాన్నగారు, నేను అడవిలో ప్రవేశించేసరికి ఓ పొదమాటున ఈ పులి ఆదమరిచి పిల్లలకు పాలు పెడుతూ కనిపించింది. అందువలన నా వేట ఇంత సులభతరమైంది అని సమాధానమిచ్చాడు.
సూర్యాస్తమయ సమయానికి వేటకు వెళ్ళిన హేమంతుడు వట్టి చేతులతో తిరిగి వచ్చాడు. అలా వచ్చిన హేమంతుడు రాజును సమీపించి, నాన్నగారు, అడవంతా గాలించినా ఇంతవరకు నాకు ఒక్క క్రూర జంతువు కూడా కనిపించలేదు. నాకు ఇంకో రోజు గడివిస్తే మరలా ప్రయత్నిస్తాను అని చెప్పాడు. కీర్తిచంద్రుడు సరేనని మరో రోజు గడువిచ్చాడు. మరునాడు హేమంతుడు వేటకు వెళ్ళి ఓ పిల్లిని చంపి తీసుకువచ్చాడు. రాజుతో సహా అది చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. హేమంత, క్రూర జంతువును చంపి తెమ్మంటే పులులు, సింహాలు, చిరుతలు లాంటి వాటిని వీడి ఓ పిల్లిని వేటాడి తెచ్చావేమిటి అని ప్రశ్నించాడు కీర్తిచంద్రుడు. నాన్నగారు, క్రితం రోజు నేను అడవిలో మీరు చెప్పిన జంతువులన్నింటినీ చూశాను. కానీ నాకు వాటిల్లో క్రూరత్వం ఎక్కడా కనిపించలేదు. ఒకచోట ఓ జంట సింహాలు పరవశంగా శృంగారాల్లో తేలియాడుతూ కనిపించాయి. ఇంకో చోట ఓ చిరుత తన పిల్లలను ఆప్యాయంగా నాకుతూ కనిపించింది. మరోచోట ఓ పులి హాయిగా నిద్రిస్తూ కనిపించింది. ఆయా సమయాల్లో వాటిల్లో అనురాగము, ఆనందము, ఆత్మీయులే తప్ప క్రూరత్వాన్ని చూడలేకపోయాను. ఈరోజు ఈ గండు పిల్లి ఒక అమాయకమైన కుందేటి పిల్లను వేటాడుతూ కనిపించింది. దీనిలోని క్రూరత్వము నాలో ఆవేశాన్ని రగిలించింది. అందుకే దీన్ని హతమార్చాను అని సమాధానమిచ్చాడు హేమంతుడు. అది విని కీర్తిచంద్రుడు వసంతుని వంక చూసి, వసంత, ముందు చూపు, మనస్ఫూర్తి రాజు కాబోయేవారి ప్రధాన లక్షణాలు. నీ పులివేట ఫలితంగా దాని అమాయకమైన పిల్లలు అనాథలయ్యారు. హేమంతుని పిల్లివేట ఫలితంగా ఓ నిండు ప్రాణం నిలబడింది. అందువలన కోసల రాజ్యానికి హేమంతుణ్ణి పట్టాభిషక్తుని చేస్తున్నాను అని ప్రకటించాడు. కథ అయిపోయింది. ఇలాంటి మరిన్ని కథలు కావాలంటే ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.